Duvvada Srinivas గారు కూడా దీంట్లోనే ఒకటి ఇరుక్కున్నారు. అసలు ఈ వివాదం ఎందుకు స్టార్ట్ అయిందన్న విషయంతో పాటు అక్కడ ఇద్దరు మహిళల జీవితం కూడా ఇందులో భాగస్వామ్యమైన నేపథ్యంలోనే ఈ డిబేట్ మనం చేపట్టాం. అంతేకాకుండా దువ్వాడ శ్రీనివాస్ ఏం చెప్పబోతున్నారు, ఎందుకంటే తన ఆందోళన కూడా లేకపోతే తనకు సంబంధించిన బాధను కూడా వినిపించాల్సిన అవసరం అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఓవైపు ఖచ్చితంగా ఈ విషయంలో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్కరి వర్షన్ వినిపించాల్సిన అవసరం అయితే మొదటగా మనం దువ్వాడ శ్రీనివాస్ గారితో తన వర్షన్ వినే ప్రయత్నం చేద్దాం. దువ్వాడ శ్రీనివాస్ గారు, సార్ గుడ్ ఈవినింగ్.
Good evening sir.
అయితే మనం రెగ్యులర్ డిబేట్ లాగా కాకుండా ఒక ఫలప్రదమైన డిబేట్గా దీన్ని చేద్దాం. ఎందుకంటే ప్రతి ఒక్కరికి వాళ్ళదైన వర్షన్ ఉంటుంది. అయితే ఇప్పుడు మీరు అందుబాటులో ఉన్నారు కాబట్టి మీ ద్వారా వాళ్ళ వర్షన్ ఏమై ఉంటుందని కూడా మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మొదటగా మనం చూస్తున్న దాదాపుగా 3 దశాబ్దాల మీ వైవాహిక జీవితము, 2.5 దశాబ్దాల మీ రాజకీయ జీవితము, రెండు కూడా ఈ ఒక్క వివాదంతో ఇవాళ మొత్తం ప్రపంచం ముందుకు వచ్చిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఏంటి ఇంత స్థాయిలో ఇది ఇంత అంటే బహిరంగం అవడానికి కానివ్వండి, ఈ స్థాయిలో ఇది వివాదం అవడానికి కానీ కారణం ఏమంటారు?
సార్ ముందుగా మీకు నమస్కారం, వీక్షకులతో కూడా నమస్కారం.
ఎస్,
నాకు వివాహం 30 ఏళ్ళు, 30 ఏళ్ళ జీవితంలో 25 సంవత్సరాలు రాజకీయాల్లోనే ఉన్నాను. రాజకీయాల్లో ఒక ఉన్నత స్థాయికి రావాలి, గౌరవప్రదమైన స్థానాన్ని పొందాలి, ప్రజలకు సేవ చేయాలి, ప్రాంతాలను అభివృద్ధి చేయాలి అని కలలుగా ఉన్నాయి. కలలుగా దానిలో విద్యార్థి దశలోనే రాజకీయాల్లోకి వచ్చి సుమారు 17 నుంచి 18 సంవత్సరాల పాటు అపోజిషన్లోనే ఉంది.
అవును,
జగన్మోహన్ రెడ్డి గారితో నా అడుగులు పడుతున్నాయి, రాజశేఖర రెడ్డి గారితో నా అడుగులు ప్రారంభమయ్యాయి. రాజశేఖర రెడ్డి గారి సహకారంతో జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ చేశాను, జగనన్న సహకారంతో 3 సార్లు పోటీ చేశాను, ఎమ్మెల్సీని. ఏదో నా ప్రాంతానికి తగిన అభివృద్ధి చేయాలని ఒక కలలతో ఉన్నటువంటి నాకు కనీ విని ఎరుగని రీతిలో నాకు కుటుంబ నేపథ్యానికి వచ్చేటప్పటికి గత 30 ఏళ్లుగా నా గుండెల్లో ఒక మారని మంటగా చాలా ఇబ్బంది పడుతున్నాను, చాలా కష్టాలు ఎదుర్కొన్నాను.
ఎస్,
ఈ 30 ఏళ్లలో దువ్వాడ వాణి గారు అన్ని విషయాల్లో కూడా ప్రతిసారి కూడా ఆయనకు ఒక అహంకారం. నా దువ్వాడ శ్రీనివాస్ మిడిల్ క్లాస్, ఆయనకేమీ లేదు, ఆస్తులు నావి, లుంగీ షర్ట్తో నా దగ్గరికి వచ్చాడు. ఆ తర్వాత నేను అన్ని ఆయనకి చేశాను. ఆస్తుల్లో నేను ఇచ్చిన దాని వల్ల ఇంతవరకు వచ్చాడు, నా వల్లే రాజకీయాల్లో పైకి రాగలిగాడు. ఒక అహంకారం. ఆ అహంకారంతో ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే నేను చేయాలి, నువ్వు చేయడానికి వీలు లేదు. వ్యాపారాలు గ్రానైట్ వ్యాపారం, గ్రానైట్ లో చేసేటప్పుడు వ్యాపారాలు నువ్వు నడిపించుకో, కానీ నా పేరును నడిపించుకో. అంటే డబ్బు వ్యవహారాలు తన పేరునే జరగాలి, రాజకీయాల్లో పోటీ చేయడం, తనే పోటీ చేయడం, ఇది ఆమెకున్నటువంటి ఒక విచిత్రమైనటువంటి కోణం. భర్త అనేవాడు కార్మికుడైనా, సామాన్యుడైనా, అత్యున్నత సంపన్నవంతుడైన భర్త అడుగుజాడల్లో వెళ్ళటమే కుటుంబ సాంప్రదాయం, భారత స్త్రీమూర్తి తాలూకు సాంప్రదాయం. కానీ ఇంత గెలిచి రచ్చగెళ్ళాలంటారు. కానీ నాది ఇంటే ఓడిపోయినటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి. ఒకసారి ఎంపీగా, 4 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసిన దానిలో నాకు పెద్ద ప్రతిబంధకం, నువ్వు ఎలా గెలుస్తావో చూస్తాను అని మొట్టమొదటి సవాల్ నాకు ఇంటి నుంచే వస్తుంది, దువ్వాడ వాణి నుంచే వస్తుంది. 2004లో రాజశేఖర రెడ్డి గారు నా చిన్న వయసులో నా పనితీరు చూసి నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేయాలని నా టికెట్ నిర్ణయించారు. హరిశ్చంద్రపురంలో పోటీ చేయడానికి నేను సిద్ధపడుతుంటే దువ్వాడ వాణి తన తండ్రి సంపత్రావు రాఘవరావు రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆ టికెట్ నా కూతురికి ఇవ్వాలి, ఇవ్వకపోతే ఎంపీగా ఇండిపెండెంట్ గా మేము వస్తాం, పార్టీకి సహకరించమంటే రాజశేఖర రెడ్డి గారు అప్పుడు నన్ను కన్విన్స్ చేసి వారు అడుగుతున్నారు
కానీ ఇక్కడ ఈ సందర్భంలో మీరు ఒక మాట చెప్పండి. మీరు యాక్చువల్లీ ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చారు, కానీ అది దువ్వాడ వాణి గారు ఏదైతే తన లైఫ్ చూస్తే మాత్రం కానీ ఖచ్చితంగా ఒక రాజకీయ నేపథ్యంలో ఉన్న కుటుంబం నుంచి వచ్చింది, మీతో పోలిస్తే కొద్దిగా ఉన్నత కుటుంబం నుంచి వచ్చింది అనే విషయాన్ని తను ప్రతిసారి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మీరు అన్నట్టుగా కుటుంబంలో కూడా అదే పెద్ద ప్రతిబంధకంగా మారిందని మనకు అర్థమవుతుంది. కానీ పెళ్ళైన మొదట్లో సంవత్సర కాలం తర్వాత నుంచే మీ ఇద్దరి మధ్యలో ఇబ్బందులు ఉన్నాయి, లేకపోతే ఇలాంటి గొడవలు జరుగుతున్నాయి అన్నది మీరు చెప్తున్నారు, తను చెప్తున్నారు. ఏంటి అసలు మీ ఇద్దరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, లవ్ మ్యారేజ్ చేసుకున్న సంవత్సరం తర్వాతనే ఆ స్థాయిలో విభేదాలు రావడం కారణాలు ఏమంటారు?
ఆమె అహంకార స్వభావాన్ని ఆమెకు అలా మాట్లాడిస్తుంటే సంపత్రావు రాఘవరావు అంటే వాణి తాలూకా తండ్రి, ఆ రాఘవరావు తాలూకా తల్లి మా తల్లి యొక్క తల్లి సొంత అక్క చెల్లెలు. అంటే అక్క చెల్లెల తాలూకా పిల్లలు, ఒక అక్క చెల్లెల తాలూకా పిల్లలు రాఘవరావు వాణి అయితే, మరో అక్క చెల్లెల తాలూకా పిల్లలు మా అమ్మ మేము. ఇది వాళ్ళు పెద్ద ఏంటి, నేను చిన్న ఏంటి, నేను మధ్యతరగతి ఏంటి, వాళ్ళు రిచ్ ఏంటి?
ఎస్.
అసలు ఈ రిచ్ మధ్యతరగతి మాట్లేదు సార్. 10 రోజుల ముందు వచ్చి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా గెలిచేసి కేంద్ర మంత్రులై ఉన్నత స్థాయికి వెళ్ళిపోయి ఉంటున్నారు. బిల్ గేట్స్ అయితే ఈ ప్రపంచాన్ని శాసించగలుగుతారా? ఈ రిచ్ ఏంటి, మధ్యతరగతి ఆ భాష ఏంటి సార్, ఆ మాటలేంటి సార్?
ఎస్.
మధ్యతరగతి రిచ్ అనేది మనకి శాసిస్తుందా? మన శక్తి సామర్థ్యాలు మనకి శాసిస్తాయా? ఒకవేళ రాఘవరావు నాకు దారాదత్తం చేస్తే ఆ రాజకీయం నాకు వచ్చేస్తుందా? దువ్వాడ వాణి దారాదత్తం చేస్తే నాకు వచ్చేస్తుందా? నేను మీకు దారాదత్తం చేస్తే మీకు వస్తుందా? మీ చెమట, మీ కష్టం, మీ శ్రమే మీకు ఉన్నత స్థాయికి తీసుకొస్తుంది. 25 ఏళ్లలో నా ఉద్యమ, నా పోరాటాలు, నా ప్రజా పోరాటాలు ప్రజలు ఎరుగులు కావు. ఎన్నో ఉద్యమాలు చేసి కేసులు పడి జైలు వెళ్ళి అహోరా.